మంచి తిండి ఉంటుంది, మంచి వర్కౌట్ ఉంటుంది, మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది, అన్నీ బాగుంటాయండి. కానీ మనుషులు బాగోరు. ఆందోళన ఈ రోజు మనిషిని చిత్తు చేసేస్తుందండి. యాక్చువల్గా మత్తు చిత్తు చేసేయాలి. పాపం ఏ మత్తు అలవాట్లు వగేరా ఏమీ లేకపోయినా కేవలం ఆందోళన అంటే భయం లేకపోతే కోపం, ఇంకా ఉంటాయి కదండి రకరకాలైన దరిద్రాలన్నీ కూడా మనిషిని పాడు చేసేస్తుంది. కారణం ఏంటి అంటే ఒకళ్ళదేమో ఆర్థిక సమస్యలు అయితే, ఒకళ్ళదేమో వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆఫీస్ సమస్యలు, ఇక అది ఇది ఏముంది, ప్రతిదీ సమస్య మనకి అనుకుంటేనే సమస్య, అనుకోకపోతే ఏది సమస్య కాదంటారు. అయితే వేదాంతం చెప్పుకోవడానికి బాగుంటుంది, తత్వం చదువుకునే వాళ్ళకి బాగుంటుంది. కానీ ఇందులోంచి బయటగా తేలిగ్గా బయటపడడం ఎలా అంటే, మనకుంటే మనం పడడం ఎలాగా, ఒకవేళ మన వాళ్ళు దగ్గర వాళ్ళు స్నేహితులు ఉంటే బయటపడడం ఎలా అనేది ఒకసారి చెక్ చేసుకుందామండి. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు 80% అంటే మన ఆరోగ్యంలో 80% ఫుడ్ అని, 20% ఎక్సర్సైజ్ అండ్ రెస్ట్ అని అనుకుంటాం కదా. ఇవన్నీ ఎంత బాగా ఉన్నా కానీ ఏదో దిగులు, ఏదో ఆందోళన, ఏదో చెప్తారు కదండి, బతికిన వాడిని చితి, I mean చచ్చిన తర్వాత చితి కాలిస్తే బతికుండంగానే చింత కాలుస్తుంది అంటారు చూడండి. అంటే నిరంతర ఆందోళన, బాధ, అందులో కాలిపోతూ ఉంటారు మనుషులు, నలిగిపోతూ ఉంటారు. ఇవి అంటే తేలిగ్గా ఉన్న విషయాలు కొంచెం చూద్దాం. మరీ లోపలికి వెళితే ఇంకా ఎక్కువగా ఉందనుకున్నప్పుడు సైకియాట్రిస్ట్ని, సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇదేదో పిచ్చికి సంబంధించిన లక్షణాలు అని అనుకోకుండా దయచేసి మంచి సైకియాట్రిస్ట్ని సంప్రదించండి, లేదంటే మంచి కౌన్సిలర్, లేదంటే మంచి ఫ్రెండు, కుటుంబ సభ్యుల్లో మీ మంచి చెడు కోరుకునే వాళ్ళు ఉంటారు కదండి. I mean మంచి కోరుకునే వాళ్ళు, చెడు కాదు, బాగా కోరుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళని వన్ బై వన్ చూద్దామండి. ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ ఉంటామండి. అంటే బయట విషయాలకు కూడా, I mean suppose social మీడియాలో సపోజ్ నేనే ఒక వీడియో చేశాను, ఇక్కడ ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది, దాన్ని ఎంతవరకు పట్టించుకోవాలి మీకు తెలుసు. దాన్ని కూడా ఆందోళన పడిపోయే వాళ్ళు ఉంటారు. సరే ఇది పక్కన పెడదాం, అమ్మో నాన్నో ఏదో అన్నారు, దాన్ని ఎంతవరకు పట్టించుకోవాలి? దాన్నే హెవీగా తీసుకుంటామా? లేదు కదా, కాస్త పట్టించుకొని వదిలేస్తాం. కానీ మరి దాన్నే అరే నా మంచి కోసమే, నా బాగు కోసమే, నాదే పొరపాటు ఉంది కదా, నా గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు కదా అనుకుంటాం కదా. మరి ఫ్రెండ్స్ విషయంలోనూ ఇంకో చోట ఇంకో చోట ఆఫీస్లోనూ ఎలాంటిది వచ్చినప్పుడు కూడా అలా తీసుకుంటే ఎలా ఉంటుంది? సో చిన్న చిన్న విషయాలు, విషయం చాలా చిన్నది కానీ ఇక్కడ ఆలోచించాలండి, ఇది బాధపడతగ్గదా లేదా, ఒకవేళ బాధపడితే అదేమన్నా తగ్గుద్దా, ఏమైనా ప్రయోజనం ఉంటుందా అనేది కూడా ఆలోచించాలి. బాధపడితే ప్రయోజనం ఉండదండి, దాని గురించి ఆలోచిస్తే ఉంటుంది. I mean పరిష్కారం ఆలోచిస్తే ఉంటుంది. ఎందుకు వచ్చింది ఇది, ఏం చేయాలి నేను అనేది ఆలోచిస్తే అప్పుడు మంచి పరిష్కారం దొరుకుతుంది. ఆందోళన కూడా ఆటోమేటిక్గా మెల్లమెల్లగా మెల్లమెల్లగా జారుకుంటుంది, ఆలోచించండి. రెండోది, రిలాక్స్ అవ్వడానికి అసలు ఇష్టపడం. ఏది మనసు బాగోనప్పుడు, మనసులో ఆందోళన ఉన్నప్పుడు రిలాక్స్ అవ్వాలండి. మనకు మంచి హాబీలు ఉంటాయి, డాన్స్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, watching movies, reading news paper, ఇవి కూడా హాబీస్ అంటారు. లేకపోతే గేమ్స్ ఆడుకోవడం కావచ్చు, ఇలాగ ఏదైనా కానీ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకోవడం కావచ్చు. దయచేసి రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అవ్వడం అంటే నిద్రపోవడం కాదు, గుర్తుంచుకోండి. రిలాక్స్ అవ్వడం అంటే ఏ పని లేకుండా తొంగోవడం కాదు, కూర్చోవడం కాదు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హాబీస్లో ఉండండి, అంటే వ్యాపకంలో ఉండండి. ఆ వ్యాపకం అనేది మీకు మంచి రిలాక్సేషన్ ఇవ్వాలి, అలా రిలాక్స్ అవ్వండి. అలాగే డల్గా ఉంటాం, బాగా డల్గా ఉంటామండి, ఊపిరి ఆడనట్టుగా ఉంటుంది, అసలు సఫకేటెడ్గా ఉంటుంది. అంతా బాగుంటుంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, ఏసీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ చాలా సఫకేటెడ్గా ఉంటుంది. అంటే ఏమీ తోచదు, ఏం చెయ్యాలనిపించదు, అంటే ఉక్కిరి బిక్కిరి అయిపోవడం అంటాను చూడండి అది. ఇక ఫోకస్ ఎలాగూ ఉండదు, మీకు తెలుసండి. ఇక ఆందోళన ఎంత పెట్టుకున్నప్పుడు బయట ఎంత మంచి విషయాలున్నా, ఎంత ఇంపార్టెంట్ పనులున్నా, ఏమున్నా కానీ దేని మీద ఫోకస్ ఉండదు. బుర్రంతా చిక్కుమిళ్ళా ఉంటుంది, చిక్కు ప్రశ్నలతోనే ఉంటుంది. ఈ ఆందోళనే మొత్తాన్ని కూడా చేసేస్తుంది కదండి. మరి ఏం చేయాలి అన్నప్పుడు చూద్దామండి. మెదడులో రకరకాలైన ఆందోళన ఉంటుంది, రకరకాల బాధలు ఉంటాయి కదండి. మరి ఏం చేయాలి అంటే కాస్త చెప్పేది వినండి. ఎవరు? మనసు చెప్పేది వినండి. మనసు చెప్తూ ఉంటుంది మీకు, ఒరే ఇది నువ్వు, ఇది నువ్వు, ఇది నీ పరిస్థితి ఇది అని చెప్తూ ఉంటుంది. I mean ధైర్యంగా చెప్తూ ఉంటుంది. కానీ మనం దాన్ని పక్కన పెట్టేసా, నువ్వు ఇలాగే చెప్తావు, నా బాధ నాది, ఇలా అంటూ ఉంటాం కదండి. అలాగే మనసు చెప్పేదే కాకుండా కాస్త పెద్దవాళ్ళు చెప్పేది, కౌన్సిలర్లు చెప్పేది, చెప్పాను కదండి, బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పేది, ఇవి కూడా వినండి. వింటే కాస్త పాటించండి. పాటిస్తే వాళ్ళ అనుభవంలోంచి చెప్తారు మీకు. ఈరోజు ఏ సమస్య వచ్చింది, వాళ్ళకి ఇలాంటివి ఎన్నోసార్లు వచ్చి ఉంటాయి, ఎందుకంటే పెద్ద సమస్య వచ్చి ఉంటుంది కదా, ఆలోచించండి. సో అదొకటి. రెండోది, తోడుగా ఉండమని చెప్పండి ఎవరో ఒకళ్ళని, అంటే మీకు నచ్చిన వాళ్ళని, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కానీ తోడుగా ఉండమని చెప్పండి. అంత ఆందోళనగా ఉంది, మనసు మనసులో లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అంటే మంచి తోడే. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ ఆందోళనని ఎక్స్ప్లాయిట్ చేసే తోడు ఉంటుంది ఒక్కోసారి. అంటే అది చాలా జాగ్రత్తగా గమనించండి, మీరు అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఫ్రెండ్స్ ఇంకా డేంజర్, కొంతమంది స్వార్థపరులు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్లో కూడా కొంతమంది అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. రేపటి రోజు దీన్నే అడ్డు పెట్టుకొని మిమ్మల్ని గేలి చేసేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు. అది చూసుకోండి ఒకటికి రెండు సార్లు. సో ఎవరినైనా ఒకళ్ళని తోడుగా ఉంటే వాళ్ళ ఉన్నారు పక్కన అన్న భరోసా ఉంటుందండి. తర్వాత వచ్చి కాస్త సహనంగా ఉండేవాళ్ళని చూసుకోండి. అంటే మనం ఎప్పుడైతే ఆందోళనలో ఉన్నామో, చిరాకులో ఉన్నామో, ఆ డిప్రెషన్లో ఏదేదో మాట్లాడతాం, ఏదేదో చేస్తూ ఉంటాం కదండి. మరి ఎవరు పడితే వాళ్ళు పక్కన ఉంటే, అంటే వేరే వాళ్ళు ఉంటే వాళ్ళంతా భరిస్తారా? భరించాల్సిన అవసరం వాళ్ళకి ఏముంటుంది? సో మరి ఒకటికి 10 సార్లు మీ గురించి ఆలోచించేవాళ్ళు, నచ్చజెప్పేవాళ్ళు, మీకు మానసిక ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు, ఇలాగా అంటే ఒక మాదిరి కౌన్సిలింగ్ ఇచ్చే స్థాయి ఉన్న వాళ్ళని మాత్రమే చూసుకోండి. అలాగే నిర్ణయాలు, ఈ టైంలో ఎటువంటి నిర్ణయం అంటే ముఖ్యమైన నిర్ణయాలు, ఏం తినాలి ఏం తాగాలి విషయంలో కూడా నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే బాగా ఆందోళనలో ఉన్నప్పుడు బాగా స్వీట్ తినేయాలనిపిస్తుంది, లేకపోతే పిచ్చి పిచ్చిగా తినేయాలనిపిస్తుంది, ఇంకేదో తాగేయాలనిపిస్తుంది, మందు తాగేయాలనిపిస్తుంది, సిగరెట్ తాగేయాలనిపిస్తుంది. ఆ నిర్ణయాలు వద్దు. అలాగే కొత్త అలవాట్లు కూడా చేసేసుకుంటారు. అలాగే జీవితానికి సంబంధించిన నిర్ణయాలు కూడా ఏవి తీసుకోవద్దండి దయచేసి. కెరీర్కి సంబంధించినవి కానీ, వ్యక్తులకు సంబంధించినవి కానీ, కుటుంబానికి సంబంధించినవి కానీ ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. ఎందుకంటే అక్కడ నిర్ణయం తీసుకునే శక్తి ఆ రోజు మనకు ఉండదండి. ఆందోళనతో ఉన్న మనసుకి, హృదయానికి నిర్ణయం తీసుకునే శక్తి ఉండదు. కాబట్టి ఈ నిర్ణయాలకి కాస్త దూరంగా ఉండండి. సో మరి మనం ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే మనం కూడా సహాయపడాలి, మన ఫ్రెండ్స్, బంధువులు ఇలాగా. అలాగే అవతల నుంచి కూడా గుర్తుంచుకోండి, అవతల నుంచి కూడా వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే అయి ఉండాలి, సహాయం చేసేవాళ్ళు అంటాను. అంటే అంత ఓపికగా అంత ఓర్పుగా ఉన్న వాళ్ళనే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ రివర్స్ కూడానండి, అంటే మనకు కూడా అప్లై అవుతాయి. I mean ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరైనా బాధల్లో ఉన్నారు, ఆందోళనలో ఉన్నాడు, అతిగా ఆందోళన పడుతున్నాడు అన్నప్పుడు ఏం చేయాలి? మరి ఈ లక్షణాలతో మనం వాళ్ళని కాస్త బయటపడేసే ప్రయత్నం చేయాలి. సో మరి మానసికంగా అంటే రోగం శారీరకం అనుకుంటున్నాం కానీ మన భారతదేశంలో కూడా, మన సొసైటీలో కూడా శారీరక రోగాల కంటే కూడా మానసిక రోగాలతో బయట బాధపడుతున్న వాళ్ళే చాలా ఎక్కువ అండి. అవి బయటికి కనపడవు, కాకపోతే ఒక రకంగా పిచ్చోళ్ళు అనాలేమో వీళ్ళని. ఎందుకంటే మరి ఏ హాస్పిటల్లో చూపించుకోరు, ఏ మందులు వాడరు. మరీ ఎక్కువైపోతే స్కిజోఫ్రీనియా ఆ రేంజ్కి వచ్చేస్తే అప్పుడు వెళతారు డాక్టర్ దగ్గరికి, అప్పుడు కోర్స్ వాడతారు, అప్పుడు సిట్టింగ్స్కి వెళ్తారు, కానీ అప్పుడు దాకా వెళ్ళట్లేదు. సో మరి ఈ ఆందోళన అనేదాన్ని తగ్గించుకోకపోతే, అనవసరమైన ఆదుర్ద, అనవసరమైన అనుమానాలు తగ్గించుకోకపోతే లైఫ్లో ఎన్నున్నా ఏమీ లేనట్టే, ఏం సాధించినా ఏమీ సాధించినట్టే, ఎంతున్నా అంటే ఎంత ప్రోగ్రెసివ్ క్యారెక్టర్ అయినా కానీ, మనది ఎంత ప్రోగ్రెసివ్ లైఫ్ అయినా కానీ సున్నా అయిపోతామండి. మరి ఇలాంటి విషయాలు కూడా మీతో పంచుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చుట్టూ చూస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఒక్కోలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మీతో పంచుకుంటే నాకు కూడా కాస్త ఫీల్ గుడ్ అండి. ఫీల్ గుడ్ ఫీలింగ్ కోసమే ఇవన్నీ పంచుకుంటూ ఉంటాను. దయచేసి ఎంతమంది అయితే చూస్తున్నారో అన్ని లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే లైక్ చేయని వాళ్ళ నుంచి కామెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏం కామెంట్ అంటారా? మీకేమనిపించింది అంటే ఏమైనా నచ్చలేదా, ఏమైనా ఇబ్బంది ఉందా, ఇంకా ఏదైనా కావాలనిపించిందా, ఏదైనా పొరపాటు ఉందా, ఇలాంటివి కూడా. లేకపోతే పర్వాలేదు చెప్పండి. ఎనీ ఇష్యూ మీ కామెంట్లో మీ అభిప్రాయం చెప్తేనే కదండి నాకు తెలుస్తుంది. ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక వెల్విషర్గా మీతో ఈ విషయాలన్నీ, అంటే ఓన్లీ లైఫ్ స్టైల్ అండి.
లైఫ్ స్టైల్, ఎడ్యుకేషన్ వగైరా ఇవే తీసుకున్నాం మనం. ఆ విషయాల మీదే నాకు కూడా ఇంట్రెస్ట్. యాజ్ ఏ సోషల్ సైంటిస్ట్గా చుట్టూ ఉన్న విషయాలను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వాటిని కొంత స్టడీ చేస్తాం, కొంతమంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడతాం. నాకు ఏదైతే అనిపించిందో దాన్ని కాస్త అనాలిసిస్ చేసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను తప్పించి ఇంకా వేరే హడావిళ్ళు ఏం ఉండవు. చూశారు కదా వీడియోల్లో కనీసం థంబ్నెయిల్ కూడా సరిగ్గా ఉండదు మనది, అంటే అంత టైం ఉండదండి మాట్లాడేయటం, చక్కగా పోస్ట్ చేసేయడం. అలాగని మళ్ళీ ఈ వీడియో ఎడిటింగ్ చేయటం అవి కూడా ఏమీ లేవు ప్రస్తుతానికి, దయచేసి భరించండి. తర్వాత ఎవరైనా వీడియో ఎడిటింగ్ చేసేవాళ్ళు ఎవరైనా తగిలితే కాస్త అంటే తక్కువ తీసుకుంటాను, లేకపోతే ఇందులో షేరింగ్ తీసుకుంటాను అనే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఏర్పాటు చేసి ఇంకాస్త మంచిగా మంచిగా అంటే మనకు అది కావాలి కదా, మరి మేకప్ కావాలి, ఎడిటింగ్స్ ఇవన్నీ కావాలి కదా, ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే క్లీన్ కంటెంట్, రా కంటెంటే ఇవ్వగలను. దయచేసి అందరూ కూడా సహకరించండి. మరో మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. బాగుంది అనుకుంటే మీకు తెలుసు ఎవరికి షేర్ చేయాలో, ఎవరు ఆందోళన పడుతున్నారో, ఎవరు బాధపడుతున్నారో, ఎవరు భయపడుతున్నారో వాళ్ళకి షేర్ చేసి కాస్త మేలు చేయండి.